హాయ్ అండి, మీ పేరు?
హాయ్ హాయ్. Vishnu.
Okay, Bigg Boss season 8 చూస్తున్నారా?
చూస్తా.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
సేమ్ ఈసారి బాగుంది. ఆ, పోయిన
ఈసారి బాగుంది. అంటే ముందు సీజన్ కన్నా ఈ సీజన్ బాగుందా?
పోయిన సీజన్ కన్నా ఈ సీజన్ బాగుంది.
ఎందుకు అంటే డిఫరెంట్ గా టాస్క్లు ఉన్నాయనా, తెలియని ఫేసెస్ వచ్చాయనా?
లేదు, నాకైతే దాంట్లో Bigg Boss లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ బెటర్ అనిపిస్తుంది.
ఓకే, ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తుంది?
ఆ, నిఖిల్.
నిఖిల్. ఎందుకు నిఖిలే అనిపిస్తుంది అంతమంది ఉంటుండగా?
అంటే అతని గేమ్ ప్లే మంచిగా ఆడతాడు. అందరితో మింగిల్ తొందరగా అయిపోతాడు. ఇక ఎవరిని అంత చూడకున్నట్ల అతను దాని గేమ్ ఉంటుంది కాబట్టి మంచిగా ఆడతాడు.
అంటే 2 సార్లు చీఫ్ అయ్యారని చెప్పా?
చీఫ్.
అంటే ఆయనకి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నట్టు మీకు అనిపించాయా?
అనిపించింది.
అందుకే సెకండ్ టైం కూడా మళ్ళీ ఆయనే చీఫ్ అయ్యారంటారా?
అందుకే చేస్తాము.
గౌతమ్ ఎందుకు అంటే నిఖిల్ టీంలోకి వెళ్ళలేదని మీరు అనుకుంటున్నారు? మొన్న ఫుడ్ గురించి, రేషన్ గురించి కాస్త ఇబ్బంది పడ్డాడు, అందుకే వెళ్ళలేదు అనుకుంటున్నారా?
అవును మేడం.
ఓకే, ఎవరు ఇంకా ఎవరు వీక్ అనిపిస్తుంది?
వీక్ అంటే ఆదిత్య మేడం.
ఎందుకు?
అతను గేమ్ ప్లే మంచిగా ఉండదు, ఇంకా ఎవరితో మింగిల్ తొందరగా అవ్వడు. ఆయన క్వాలిటీ అలాగ ఉన్నాయి.
ఓకే, నిన్న చూసారా మరి
నిన్న చూసాను.
గేమ్ ఎలా అనిపించింది? అంటే నిఖిల్ అబ్బాయి ఇద్దరు టీమ్స్ నుంచి వాళ్ళిద్దరూ ఆడారు కదా, సోనియా నిఖిల్ ఆడారు. సోనియా టీం నుంచి నిఖిల్ ఎలా ఆడాడు?
సూపర్గా ఆడాడు మేడం.
సోనియా ఎలా ఆడింది?
పర్లే, బాగానే ఆడింది.
అంటే ట్రై చేస్తుంది అంటారు.
ట్రై చేస్తుంది మేడం.
ఎలా అనిపించింది ఆ క్యాబేజీ టాస్క్?
బాగానే ఉంది మేడం. ఈ సీజన్లో అది కొంచెం మంచిగా అనిపించింది నిన్న చూడడానికి, ఎంటర్టైన్మెంట్ అయిపోయింది.
డిఫరెంట్ గా అనిపించింది కదా.
మేడం, డిఫరెంట్గా అనిపించింది.
ప్రేరణ అంది అంటే సంచాలకుగా మణికంఠ ఉన్నాడు. సో అప్పుడు ప్రేరణ ఏమందంటే ఇంకో క్యాబేజ్ మీరు మాకు పెట్టాలి, లేదంటే క్యాబేజ్ ఒక్కటే ఉందని చెప్పాలి అని. అంటే 15 క్యాబేజెస్ ఉంటే 7 7 చేశారు. నిఖిల్ వాళ్ళు 8th one కూడా తీసుకున్నారు అనమాట. అప్పుడు మీరు ఒకటి చెప్పాలి అని ప్రేరణ అంది. ఆ పాయింట్ మీకు ఎలా అనిపించింది? అక్కడ సంచాలకుగా ఆయన చెప్పాలంటారా, లేదా వాళ్ళు ముందు తీసుకున్నారు కాబట్టి ఇంకా ఛాన్స్ లేదంటారా ప్రేరణ వాళ్ళకి?
ఛాన్స్ లేదంట మేడం.
అందుకే ఇంకా ప్రేరణ వాళ్ళు అంటే జలస్ ఫీల్ అయిపోయారు అనిపించిందా మీకు?
అవును మేడం, చాలా జెలస్ ఫీల్ అవుతున్నా.
ఓకే, విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
ఓకే, పర్లే, బాగానే ఆడుతుంది మేడం. ఎందుకంటే ఏం కాంప్లిమెంట్స్ ఇవ్వలేము ఆమెకి.
Okay, thank
అట్లా గుడ్ అని చెప్పలేము, ఇట్లా బ్యాడ్ అని చెప్పలేము. బాగానే పర్లే ఆడుతుంది.
you, thank you. Hi అండి, మీ పేరు?
హాయ్. Shashank.
Okay, Bigg Boss season 8 చూస్తున్నారా?
చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. అంటే మీరు అనుకున్న కండిషన్స్ వచ్చారా?
వచ్చింది.
అంటే న్యూ ఫేసెస్ లాగా ఎక్కువగా అనిపిస్తుందా?
న్యూ ఫేసెస్ లాగా అనిపిస్తుంది.
మీకు బాగా ఎవరు స్ట్రాంగ్, ఎవరు జెన్యున్, ఎవరు అనిపిస్తుంది?
నైనిక స్ట్రాంగ్ అని అనిపిస్తుంది, పృథ్వీ వీక్ అని అనిపిస్తుంది.
అవునా, ఎందుకు నైనిక మీకు స్ట్రాంగ్ అనిపిస్తుంది?
ఆమె గేమ్స్ బాగా ఆడుతుంది. ఇంకా నాకు డాన్సింగ్ అంటే ఇష్టం, సో నేను ఆమె అనుకుని ప్రిఫర్ చేస్తున్నా.
అంటే ఒక Bigg Boss హౌస్ కి ఒక ఆడపులి అని చెప్పచ్చా నైనికని?
చెప్పచ్చు.
ఇప్పుడు టాస్క్లు ఎలా ఆడుతుంది? అంటే చీఫ్ అయిన తర్వాత నుంచి కొంచెం లో అయినట్టు అనిపించిందా మీకు?
అనిపించదు, స్ట్రాంగ్ ఆడుతుంది ఆమె.
ఇంకా స్ట్రాంగ్ గానే ఆడుతుంది.
ఓకే, ఇప్పుడు నిఖిల్ ఎలా ఆడుతున్నాడు? 2 టైమ్స్ చీఫ్ అయ్యాడు కదా, బాగా ఆడుతున్నాడు అనిపిస్తుందా లేదు లోగా అనిపిస్తున్నాడు?
సూపర్ ఆడుతుంది తను.
సూపర్ ఆడుతున్నాడు.
ఆ,
నిన్న చూసారా గేమ్స్ టాస్క్లు?
చూసిన. చూసిన.
నిఖిల్ ఎలా ఆడాడు అనిపించింది?
సూపర్ ఆడిండు అనిపించింది. బాగా ఆడిండు.
సోనియా కూడా వాళ్ళ టీమే కదా, తను ఎలా ఆడింది?
బాగా ఆడింది ఆమె కూడా. ఉమ్.
వాళ్ళు విన్ అవుతారు అనుకున్నారా లేదంటే అభయ్ టీం వాళ్ళు విన్ అవుతారు అనుకున్నారా? నిఖిల్ టీమా అభయ్ టీమా ఎవరు విన్ అవుతారు అనుకున్నారు?
నిఖిల్ టీం విన్ అవుతాను అనుకున్నా.
ఫైనల్ గా వాళ్ళే విన్ అయ్యారు కదా.
ఆ,
ఓకే, ప్రేరణ అలా ఆర్గ్యూ చేసింది కదా, ఆర్గ్యూ సిల్లీగా అనిపించిందా లేదు కరెక్ట్ గానే పాయింట్ మీద ఆర్గ్యూ చేసింది అనిపించిందా?
సిల్లీగా ఆర్గ్యూ చేసింది అనిపించింది.
ఓకే, ఎవరు మణికంఠ ఎలా ఆడుతున్నాడు గేమ్?
బాగా ఆడట్లే తను.
బాగా ఆడట్లేదు అంటే సింపతి ఇంకా గెయిన్ చేస్తాడు అనిపిస్తుందా మీకు?
ఉమ్. అవును, గేమ్ చేస్తున్నా అనిపిస్తుంది.
అంటే తను ఫ్రెండ్షిప్ కి ట్రూగా అంటే వాల్యూ ఇస్తాను అనిపిస్తుందా ఇవ్వట్లేదు అనిపిస్తుందా? యష్మి అన్నట్టు, యష్మి అన్నది నీ ఫేక్ ఫ్రెండ్షిప్, ముందు నువ్వు విష్ణుప్రియ అని అలా అన్నావు, ఇప్పుడు నన్ను అంటున్నావు నీ ఫేక్ అని చెప్పి. మీకు ఫేక్ అనిపిస్తుందా జెన్యున్ అనిపిస్తుందా ఫ్రెండ్షిప్?
ఫేక్ అనిపిస్తుంది.
మరి తనేంటి అంటే గేమ్ పరంగా అంటే నేను నామినేషన్ పరంగా నామినేట్ చేస్తా, ఫ్రెండ్షిప్ పరంగా ఫ్రెండ్స్ గా ఉంటా అన్నాడు కదా, మరి మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది అంటే ఫ్రెండ్షిప్ గా ఉంటే బాగా అనిపిస్తుందా?
ఫ్రెండ్షిప్గా ఉంటే బాగా అనిపిస్తుంది నాకు.
ఓకే, పృథ్వీ వీక్ అన్నారు కదా, ఎందుకు పృథ్వీ వీక్ అనిపించింది మీకు?
తను చెప్పేది ఏం అర్థం కాదు, ఇంకా ఏం చేస్తుండో కూడా అర్థం కాదు, ఎందుకున్నాడో కూడా అర్థం కాడు ఆయన. ఆ,
ఏమంటే సోనియాతో ముచ్చట్లు పెట్టడానికి అలాగే అందుకే ఉన్నాడు అనిపించిందా మీకు?
ఆ, అవును.
ఓకే, ఇంకా అంటే ఈ Bigg Boss Season లో ఒకవేళ విన్ అవ్వాలి అంటే ఏ క్వాలిటీస్ ఉంటే విన్ అవుతారు?
లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటే విన్ అవుతారు.
లీడర్షిప్ క్వాలిటీస్ లైక్ నిఖిలా,
అవును.
తను ఏమైనా విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా? కప్పు కొట్టే ఛాన్సెస్?
ఉంటే ఉంటాయి. తను కొట్టచ్చు అనుకుంటున్నా.
Okay, thank you. Thank you.
Hi.
మీ పేరు?
సైదాబి.
ఓకే, Bigg Boss చూస్తున్నారా సీజన్ 8?
చూస్తాను.
ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
బాగుంది. అంటే మీరు అనుకున్న కంటెస్టెంట్స్ వచ్చారా ఈసారి?
ఉమ్. వచ్చారు.
మీకు బాగా నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
విష్ణుప్రియ, శ్వేత.
విష్ణుప్రియ. సీత విష్ణుప్రియ.
ఉమ్.
ఎందుకు సీత విష్ణుప్రియ ఇష్టం?
బాగా ఆడుతున్నారు.
బాగా ఆడుతున్నారు ఇద్దరు, బాగా ఆడుతున్నారా?
ఇద్దరు బాగా ఆడుతున్నారు.
వాళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువగా ఎమోషనల్ అవుతున్నారు, విష్ణుప్రియనా సీతనా?
శ్వేత.
సీత. సీత అవుతుంది అంటే ఇంకా.
అరుస్తుంది బాగా. ఉమ్.
మరి యష్మి ఎలా ఆడుతుంది?
బాగా ఆడుతుంది.
ఆమె అసలు ఎందుకు అరుస్తూ ఉంది అసలు Bigg Boss హౌస్ లో? అంటే రియాక్ట్ ఎక్కడ అవ్వాలి అక్కడ అవ్వట్లేదు, ఎందుకు అలా అరుస్తుంది అనుకుంటున్నారు?
ఏమో అసలు ఎందుకో ఇక బాగా మైండ్గా
ఓకే, మైండ్ గేమ్ ఎవరు ఆడుతున్నారు అనిపిస్తుంది?
స్టార్.
అంతా సీరియల్ గ్రూప్ మొత్తం.
సీరియల్ గ్రూప్ మొత్తం అంటే కలిసి ఆడుతున్నారు అనిపిస్తుందా మీకు?
ఉమ్. కలిసి ఆడుతున్నారు, మైండ్ గేమ్తో ఆడుతున్నారు అనిపిస్తుంది.
అంటే బయట నుంచి తెలుసు కదా అందుకే అంటారా?
అవును, తెలిసిపోతుంది అట్లా అంతే.
ఈసారి యష్మి ఏమైనా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఉన్నాయి.
ఎందుకు ఆమె అరుస్తుందనా?
బాగా కేకలు పెట్టి ఏదో ఇక గేమ్ ఆడలేక కూడా ఆమె ఇది చేస్తుంది
అంటే ఆమె ఎక్కడ రియాక్ట్ అవ్వాలో అక్కడ రియాక్ట్ అవ్వకుండా ఎక్కడ రియాక్ట్ అవ్వకూడదు అక్కడ రియాక్ట్ అవుతుంది అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
ఓకే, మణికంఠ ఎలా ఆడుతున్నాడు?
ఇక ఆయన ఏడుపులే ఎక్కువ ఉన్నాయి.
అంటే ఏడుపుల తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్తగా గేమ్ స్టార్ట్ చేసినట్టు ఏమైనా అనిపిస్తుందా మీకు?
చూద్దాం ఇంకా ముందు వారాల్లో ఎట్లుంటాడో చూద్దాం.
నిన్న చూసారా ఎపిసోడ్?
చూసాం,
ఎలా అనిపించింది? బాగా అనిపించింది అంటే టాస్క్లు అవన్నీ?
పర్వాలేదు, కొంచెం మణికంఠ మారినట్లు అనిపిస్తుంది. చూద్దాం
అంటే సంచాలకుగా ఉన్నారు కదా మణికంఠ, మంచి డెసిషన్ తీసుకున్నట్టు అనిపించిందా?
అనిపించింది.
ప్రేరణ ఎందుకు ఆ క్యాబేజీ గురించి ఏడ్చే అంటే చాలా గట్టిగా గొడవ పెట్టుకున్నారు కదా, ఎందుకు అనుకుంటున్నారు? అంటే తను వాళ్ళ టీం వాళ్ళకి మనీ తేలేకపోయింది, సంపాదించలేకపోయిందనా, లేదంటే ఆ పక్క టీం వాళ్ళ దగ్గర ఓడిపోయిందనా?
ఓడిపోయిందని అంతే.
ఓడిపోయిందనే కదా. నిఖిల్ ఎలా ఆడాడు ఈ గేమ్?
సూపర్ ఆడాడు.
ఓకే, నైనిక ఎలా ఆడుతుంది?
బాగుంది, పర్వాలేదు.
బాగా ఆడుతుంది.
బాగా.
అంటే స్ట్రాంగ్ గా అనిపిస్తుందా మీకు నైనిక? ముందు కంటే ఏమైనా లో అయినట్టు అనిపిస్తుందా?
పర్వాలేదు, లో కొంచెం మామూలుగా.
అంటే ఎప్పుడైతే క్లాన్ గా చీఫ్ గా లేరో అప్పటి నుంచి లో అయినట్టు అనిపించిందా?
లో అయినట్టు అనిపిస్తుంది.
ఓకే, ఇంకా ఆదిత్య ఓం ఎలా ఆడుతున్నారు?
పర్వాలేదు.
అలా అలా ఆడుతున్నారా?
అంతే, అలా అలా ఆడుతున్నారు.
Okay, thank.